Hello guys, welcome to Share Your Ideas. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటరీ వ్యవస్థ అయితే తీసుకురాబోతున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు. మనకైతే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, ఈ నేపథ్యంలో మనకైతే ఆ హామీ అయితే ఇప్పుడు నెరవేరుస్తున్నారు. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వాలంటరీ వ్యవస్థ తీసుకురాబోతున్నారు. ఎప్పుడులోపు తీసుకొస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరెవరు దరఖాస్తు చేసుకోవాలి అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను. అలానే ఏ పత్రాలు కావాలనే దానిపై కూడా ఈ వీడియో క్లారిటీ చెప్తాను, వరకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన వాలంటీర్స్ అయితే కొన్ని కారణాల వల్ల రాజీనామా చేశారు. దాని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ అయితే వచ్చాయి కాబట్టి ఆ ఎలక్షన్లో మనకైతే చంద్రబాబు నాయుడు అయితే హామీ అయితే ఇచ్చారు. ఎలక్షన్ గెలిచిన వెంటనే కొత్త వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తాం, నెలకు పదివేలు జీతం అయితే ఇస్తామనేసి హామీ అయితే ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే ఉన్నారు కాబట్టి ఆ హామీ అయితే నెరవేరుస్తున్నారు. మనకైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ టైంలో చంద్రబాబు నాయుడు అయితే హామీలు పథకాలు అయితే చెప్పారు కాబట్టి ఆ హామీలు పథకాలు అయితే ఇప్పుడు అమలు చేయబోతున్నారు. సెప్టెంబర్ నుంచి సెప్టెంబర్ నుంచి ఆ హామీలు పథకాలు అమలు చేయాలి, ప్రజల్లోకి ఆ పథకాలు వెళ్ళాలంటే వాలంటీర్ వ్యవస్థ కావాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంది. అందులో చంద్రబాబు నాయుడు అయితే ఎలక్షన్స్ టైంలో హామీ కూడా ఇచ్చారు కాబట్టి ఈ నేపథ్యంలో ఆ హామీ నెరవేర్చాలని మనకైతే వాలంటీర్స్ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇలా ప్రతిపక్షాలు కూడా డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి మనకైతే ఇప్పటికే మంత్రి గారు చెప్పారు, హామీ ప్రకారం కట్టుబడి ఉన్నాము, కొత్త వాళ్ళని అలానే పాత వాళ్ళని ఎవరైతే రాజీనామా చేసే వాళ్ళని వాలంటీర్ వ్యవస్థలోకి తీసుకుంటాం అని చెప్పారు. కాబట్టి కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే కొత్త వాళ్ళని అలానే పాత వాళ్ళని, పాత వాళ్ళంటే గతంలో పనిచేసి రాజీనామా చేశారు కాబట్టి వాళ్ళని మొత్తానికి అయితే అందరినీ అయితే మళ్ళీ వాలంటీర్ వ్యవస్థలోకి తీసుకోబోతున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు కాబట్టి కొంతమంది వాలంటీర్స్ అయితే దీని మీదనే ఆధారపడి ఉన్నారు కాబట్టి ఈ నేపథ్యంలో ఎవరికి అన్యాయం జరగకోకుండా అందరినీ అయితే విధుల్లోకి తీసుకోబోతున్నారు. మనకైతే ఆగస్టు ఇరవై ఏడవ తేదీ సమావేశం అయితే జరపబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అయితే. ఎందుకంటే మనకైతే ఎలక్షన్ ఇచ్చిన హామీ ప్రకారం వాలంటీర్ వ్యవస్థ తీసుకురావాలి కాబట్టి దానికి సంబంధించిన సమావేశం అయితే నిర్వహించి దాని తర్వాత మనకైతే ఈ వాలంటీర్ సంబంధించిన విధులకు తీసుకుంటారంట సెప్టెంబర్ ఒకటి నుంచి. కాబట్టి మీరేం చేస్తారంటే మీరైతే ఎంతవరకు చదువుకున్నా దానికి సంబంధించిన సర్టిఫికేట్, మీ Aadhaar card, ration card, passport size photo, bank book xerox ఇవన్నీ రెడీ చేసుకోండి. మనకైతే ఆగస్టు ఇరవై ఏడున సమావేశం తర్వాత దీనికి సంబంధించిన మనకైతే దరఖాస్తు సంబంధించిన ఆహ్వానం అయితే ఇస్తారు. కాబట్టి గ్రామ వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకోవాలి. సెప్టెంబర్ ఒకటి నుంచి మనకైతే ఈ విధుల్లోకి తీసుకుంటారు కొత్త వాళ్ళని అలానే పాత వాళ్ళని. కాబట్టి భయపడాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఈ లోపు ఈ పత్రాలు రెడీ చేసుకోండి. అలానే మనకైతే కొంతమంది సంబంధించిన బకాయిలు కూడా అలానే ఉన్నాయి కాబట్టి వాలంటీర్ వ్యవస్థ సంబంధించింది ఆ బకాయిలు కూడా విడుదల చేయబోతున్నారు. అలానే నెలకు పదివేలు జీతం అయితే ఇవ్వాలి కాబట్టి వాలంటీర్స్కి దానికి సంబంధించి కూడా ఈ సమావేశంలో డిస్కషన్ అయితే చేయబోతున్నారు. మొత్తానికైతే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు కొత్త వాళ్ళకి అలానే పాత వాళ్ళకి. మొత్తానికైతే సిద్ధంగా అయితే ఉండండి. ఈ లోపు ఈ పత్రాలు రెడీ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ టైం అయితే ఉండదు కాబట్టి అప్పుడు దరఖాస్తు చేసుకోవడానికి. కాబట్టి ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన ఆన్ చేసుకోండి. Thank you watch guys, thank.